విద్యుత్ సౌకర్యం లేని పశు వైద్యశాల. పుంగనూరు మండలం చంద్రమాకులపల్లి గ్రామంలో గత ఐదు సంవత్సరాల నుండి పశు వైద్యశాలకు విద్యుత్ సౌకర్యం కూడా లేదని చంద్రమాకులపల్లి గ్రామస్తులు తెలిపారు. ఈ సమస్య గురించి విద్యుత్ అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్న పట్టించుకోకపోవడంతో అత్యవసర పరిస్థితుల్లో పశువులకు సరైన వైద్యం కూడా అందించలేక కొన్ని పశువులు చనిపోయాయని గ్రామస్తులు తెలియజేశారు. ఇకనైనా విద్యుత్ అధికారులు స్పందించి పశు వైద్యశాలకు విద్యుత్ సౌకర్యాన్ని కల్పించాలని గ్రామస్తులు కోరారు.
నా పేరు బాషా, పుంగనూరు మండలము, చండ్రమాకులపల్లి గ్రామ పంచాయతీ. మా ఊరి పశువుల హాస్పిటల్లో బాత్రూమ్ లేదు. మా ఆవులకి వైద్యము మా మేడం వచ్చి చేయాల, ఆ మేడానికి సౌకర్యం ఏమీ లేదు.
కరెంటు
ఏమి మెయిన్ కరెంట్ లేదు. దాంట్లో మెడిసిన్ ఏదన్నా పెట్టాలన్నా ఫ్రిడ్జ్ లేదు.
నాలుగున్నర ఏళ్ళ నుంచి ఇట్లే ఉంది.
ఏదన్నా కానీ సర్పంచ్ని అడిగితే, సర్పంచ్ని ఎంపీటీసీని వాళ్ళు అడిగితే కన్నా వాళ్ళు ఏమి పట్టించుకోలేదు. నాలుగున్నర సంవత్సరంలో మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టినారు. మా ఆవులకు కూడా సరిగా చూడటం చూడటం లేదు.
కరెంట్
ఆవులు కూడా చాలా చనిపోయినాయి. కరెంట్ లేదు, మెయిన్ బాత్రూమ్ లేదు. ఇప్పుడు కూడా కానీ వాళ్ళ అరాచకం అట్లే ఉంది. ఏది వచ్చినా కూడా కానీ ఒక దానా కానీ ఇంకేదన్నా లోన్ కానీ ఆవుల చెట్లు కానీ ఏం వచ్చినా కూడా కానీ మాకు ఏది కూడా చెప్పటం లేదు. ఏదన్నా వాళ్ళు వాళ్ళే ఇప్పుడు కూడా వాళ్ళు వాళ్ళే కట్టుకుంటున్నారు. ఇప్పుడు కూడా వైసీపీ నాయకులే ఫైళ్ళు అన్నీ పెట్టుకొని ఆవుల చెట్లు కూడా వాళ్ళే అప్లై చేసుకున్నారు. మేము అందుకని చెప్పి ఇప్పుడు మీడియాని రమ్మని మేము ముందరకు వచ్చి చెప్తా ఉన్నాము. మాకు చాలా చాలా అంటూ ఇబ్బందిగా ఉంది. మీరు దయచేసి ఇప్పుడన్నా మాకు చూడండి, మా పశువుల హాస్పిటల్కి ఏదైనా చేయండి. బాత్రూమ్ లేదు, కరెంటు లేదు.
మండలం చన్నమాగలపల్లి గ్రామం, చన్నమాగలపల్లి పంచాయతీ. నా పేరు నారాయణ రెడ్డి. మా చన్నమాగలపల్లి పశువుల హాస్పిటల్ శిథిలావస్థకు చేరుకునింది. నాలుగున్నర సంవత్సరం నుండి కరెంట్ లేదు. కరెంటు పోలు లాగినారు కానీ వైర్ అయితే లాగలేదు. ఎన్నిసార్లు ఏఈ గారికి ఏడీ గారికి విన్నవించినా పట్టించుకోలేదు. మా సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, సెక్రటరీ గారు ఎప్పుడు పోయినా సరైన సమాధానం ఇయ్యరు. ఉన్నా లేనట్లుగానే ఉంది. దీనికి ఫ్రిడ్జ్లు ఉన్నాయి కానీ కరెంట్ లేదు. వీళ్ళు సరైన మందులు కావాలంటే మళ్ళీ మదనపల్లికి పరిగెత్తిపోయి ఆడి వీడి వచ్చేళ్ళకి ఆవులకి అస్తవ్యస్తం అయిపోయి చాలా ఆవులు చనిపోతున్నాయి. దీనివల్ల మాకు ఇప్పుడైనా దీన్ని కరుణించి మాకు త్వరగా కరెంట్ లాగి కొత్త బిల్డింగ్ ఏదైనా శాంక్షన్ చేస్తారని కోరుతున్నాము.
పుంగనూరు మండలం చంద్రమాకలపల్లి గ్రామం. నేను ఎక్స్ సర్పంచ్ దామోదరం. దామోదరం అంటే సర్పంచ్ మా భార్య ఏ సరస్వతమ్మ. అప్పుడు మేము కట్టించిండేదే ఇది. అప్పటి నుండి ఇంతవరకు కూడా మళ్ళీ మేము దిగేసినాము. ఆ పొద్దు నుండి కూడా దీన్ని పట్టించుకునే మానవులు లేరు. ఇది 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 ఈ కంపౌండ్ వాళ్ళు కట్టాలన్నాము, దీనికి ఇది లేదు. బాత్రూములు కావాలన్నారు, లేదు. లాస్ట్కు ఈ పశువులు నిలబెట్టేదానికి అది బోన్ పెట్టాలన్నా కూడా బోన్ కూడా పెట్టనేయడం లే. దీంట్లో కొందరు పట్టించుకోవడం ఏం లేదు దీని గురించి. ఇప్పుడు ఇది కావాలా మాకు, ఇవన్నీ కంపౌండ్ వాళ్ళు అవన్నీ చేయాల.
ఈ కరెంట్ ఎవరు పట్టించుకోలేదు.
ఈ కరెంటు కూడా, కరెంట్ ఎలక్ట్రీషియన్ వాళ్ళు కూడా ఎవరు దీనికి వచ్చి ఇవాళకి ఇన్నాళ్ళు అయింది కూడా దీనికి కరెంటు కూడా లేదు.
వాళ్ళ ఆవులకి ఆవులకి మెడిసిన్ గిడిసిన్ పెట్టుకోవాలంటే కూడా ఫ్రిడ్జ్లు గిడ్జులు కరెంటు లేదు, ఏం లేదు.
వాళ్ళ ఆవులు అందరినీ చూస్తారు, మెడిసిన్ ఏమో ఇది అవుతారు, ఏం లేదు. ఈడ ఫ్రిడ్జ్లు పెట్టినాక ఏం లేదు, ఏం లేదు.
వేరే వేరే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలా, మెడిసిన్ లేదు. సరైన
కూడా చెప్పినాము, సర్పంచ్లకు చెప్పినాము, ఎంపీటీసీలకు కూడా చెప్పినాము. ఎవరు వాళ్ళు దానికి దీని గురించి పట్టించుకునే మానవులు ఎవరు లేరు.
పంచాయతీ సెక్రటరీ కూడా చెప్పారు.
ఇది ఇట్లే ఉండాది.
గట్టిగా అడిగితే బెదిరిస్తారు.
గట్టిగా అడిగితే బెదిరిస్తారు.
కరెంట్
అదైంది. రైతులకేం ఒరిగిపోయినది ఏం లేదు. పశువులు కూడా బాగలేకుండా పోతే, ఇప్పుడు మనిషికి బాగలేకుండా పోతే మనం హాస్పిటల్కి పోతామా?
కరెంట్ కూడా లేదు.
దాన్ని బాగలేకుండా పోతే అది నాకు నచ్చుతుందని చెప్తుందా? ఏం చెప్పదు కదా. కానీ దాన్ని పట్టించుకునే మానవులు కూడా లేరు.
లేడీ
భయం ఏముంది? ఈ పశువైద్యశాలకు పట్టించుకునే మనుషులు ఎవరు లేరేడా. ఏ కరెంట్ కానీ ఎలక్ట్రీషియన్ వాళ్ళు కానీ ఎవరు కూడా లేరు.
కరెంట్ ఉండదు.
గత నాలుగున్నర సంవత్సరం.
అందులో మా ముఖ్యంగా ఎలా అంటే రెవెన్యూ వాళ్ళు రావాలా. ఈ నేల కూడా కొంచెం కొంచెం ఇదిగా ఉండదు. అది కొలిసి దీన్ని ఎంత ఉన్నది దీన్ని కేటాయించాలి కూడా కేటాయించాలా. దాని తర్వాత మళ్ళా దీని గురించి మాట్లాడాల.